అందరికీ నమస్కారమండి ఈరోజు మనం రావి నూతల నిరుపమ రచించిన స్వాభిమానం అనే కథను గురించి తెలుసుకుందాం ఏంటి జయ చాలా హుషారుగా ఉన్నట్లున్నావు ఏంటి విశేషం కూడి రాగాలు తీస్తూ పెరట్లో పనిచేసుకుంటున్న జయని అడిగింది పక్కింటి నిర్మల నా కోడలు పల్లవి ఉద్యోగం మానేస్తుందట గొప్ప సంబరంగా చెప్పింది జయ సరిగ్గానే విన్నానా అన్నట్లు ఆశ్చర్యంగా చూసింది నిర్మల జయ నిర్మల ఇద్దరూ పక్కపక్క ఇళ్ళవాళ్ళు ఇద్దరికి ఎదిగొచ్చిన పిల్లలు తలా ఒక చోట స్థిరపడ్డారు దాంతో రెండు కుటుంబాలు ఒకళ్ళ విషయాలు ఒకళ్ళు కలపోసుకుంటూ కొద్ది కాలంలోనే మంచి స్నేహితులయ్యారు కొన్నాళ్ళ క్రితం కోడళ్ళు లెక్చరర్గా ఉద్యోగం చేస్తుందని జయ ముభావంగా చెప్పడం గుర్తొచ్చింది నిర్మలకి ఉద్యోగం చేస్తుంటే సంతోషించాల్సింది పోయి అలా డల్గా ఉన్నావేంటని అడిగినా పొడి పొడిగా మాట్లాడి మాట దాటేసింది దాంతో నిర్మల మరీ రట్టించలేదు అప్పుడు ఇంతలోనే ఇవాళ ఈ వార్త ఆ చిక్కుముడి ఏంటో ఇవాళ తెలుసుకోవాల్సిందే అనుకుంటూ అదేంటే జయ పల్లవి జాబ్ చేస్తున్నప్పుడు సంతోషించకుండా మానేస్తుందన్నప్పుడు పొంగిపోతున్నావు అసలు ఎందుకు మానేస్తుందట హాయిగా కొడుకు కొడలు ఇద్దరు జాబ్స్ చేసుకుంటూ ఉంటే వే చన్నీళ్ళలా ఉండేది కదా పైగా ఆ మధ్య కలిసినప్పుడు తను పనిచేసే కాలేజీ గురించి తన విద్యార్థులు తనతో ఎంత ప్రేమగా ఉంటారో చాలా సంతోషంగా చెప్పింది పల్లవి ఇంతలోనే ఏమైంది రిజర్వ్ చేయాల్సినంతటి కష్టం ఏమొచ్చింది ఇంట్లో అంతా బాగే కదా అని పరామర్శించింది నిర్మల దానికి జయ గట్టిగా పక్కపక్క నవ్వి ఇప్పుడే అంతా బాగుపడుతుంది నిర్మల నీకు తెలుసు కదా మా అబ్బాయి నవీన్ సాఫ్ట్వేర్ కంపెనీలో సీనియర్ మేనేజర్గా పనిచేస్తున్నాడు మంచి జీతం పెద్ద హోదా అంతకు మించిన పని ఒత్తిడి ఈ వర్క్ ఫ్రమ్ హోమ్ పుణ్యమా అని ఉదయం లేచిన దగ్గర నుంచి అర్ధరాత్రి వరకు మీటింగ్లని డెడ్లైన్లని ఎడతెరగని పని ఇది చాలదన్నట్టు పల్లవి పలువోమంటూ పొద్దున్నే కాలేజీకి వెళ్ళి సాయంత్రం ఇసోరమని వచ్చి ఏదో అంత ఉడకేసి వీడికి పిల్లలకి పెడుతుంది ఎదిగే పిల్లలు వాళ్ళ చదువులు తిండి తిప్పలు ఇవేవి పట్టకుండా చేసే ఆ లెక్చరర్ గిరి అంత అవసరమా తను చక్కగా నీడ పట్టున ఇంట్లో ఉండి నవీన్కి పిల్లలకి మంచిగా వండి పెడుతూ వీడికి వేరే టెన్షన్స్ లేకుండా చూడొచ్చు కదా నెలంతా చచ్చేంత చాకరీ చేస్తే ఆవిడకొచ్చేది పదిహేను వేలు అది నా కొడుకు కారు పెట్రోలు కూడా చాలదు నవీన్ నెలకు లక్షలు సంపాదిస్తున్నాడు అవి చాలా వాళ్ళు సుఖంగా బ్రతకడానికి ఇవి చాలక పుట్టిన రోజులకి పెళ్లి రోజులని మేం బంగారం బట్టలు బహుమతులు ఇస్తూనే ఉంటాం ఇన్ని చేస్తున్నా ఇంకా నేను నా ఉద్యోగం అనుకుంటూ ఈవిడ వెళ్తుంది పాపం నవీన్ అటు తన ఉద్యోగం ఇటు ఈవిడ ఇంటికి వచ్చే వరకు ఇల్లు పిల్లలు అన్నీ చూసుకుంటూ సహస్రావధానం చేస్తున్నాడు ఎవరు సుఖపడుతున్నారు ఈవిడ వెలగబెట్టే ఉద్యోగంతో ఎవరిని ఉద్ధరించడానికి ఇల్లు పిల్లల్ని చూసుకోక అంటూ ఆవేశంతో రొప్పుతూ కాస్త ఆగింది నిన్ననే నవీన్ ఫోన్ చేసి పల్లవికి అన్నీ మేనేజ్ చేసుకోవడం కష్టంగా ఉందని అందుకే జాబ్ రిజైన్ చేస్తానందని చెప్పాడు పోనీలే ఇప్పటికన్నా వాడు పిల్లలు కాస్త స్థిమిత పడతారు సంబరంగా చెప్పింది జయ ఇంతకీ ఎందుకు మానేస్తానందో కారణం వివరంగా కనుక్కున్నావా అని అడిగింది ఏముంది పొద్దున్నే అందరికీ టిఫిన్లు వంట చేసి క్యారేజీలు సర్ది పిల్లల్ని స్కూల్కి పంపి మా వాడికి లంచ్ రెడీ మా వాడికి లంచ్ రెడీ చేసి పెట్టి కాలేజీకి వెళ్ళి పని చేసి వచ్చి మళ్ళీ సాయంత్రం వంట పని పిల్లల పని అంటూ పని చేసేసరికి నొప్పి తెలిసొచ్చి ఉంటుంది నేను ఎప్పుడు ఫోన్ చేసినా తను బిజీ బిజీ ఎందుకు వచ్చిన తిప్పలు ఇంటి పట్టున ఉండొచ్చు కదా అని ఎన్నిసార్లు చెప్పినా వింటేనా జీతం తీసుకొచ్చి మాకు ఇవ్వు నీ తిప్పలు నువ్వు పడు అనే అత్తమామలు ఉండే ఈ రోజుల్లో హాయిగా ఇల్లు పిల్లలు చూసుకోమ్మా అన్నా కూడా వినిపించుకోలేదు ఇన్నాళ్ళు ఇప్పుడు తెలిసొచ్చినట్టుంది కచ్చగా అంది జయ నిర్మల అన్యమనస్కంగా కాసేపు మాట్లాడి వెళ్ళిపోయింది మర్నాడు నిర్మల ఇల్లు కాస్త చూస్తుండమని తాము తమ కొడుకు దగ్గరకు వెళ్తున్నామని ఎప్పుడొస్తామో తెలియదని చెప్పింది ఉన్న పలంగా ఈ ప్రయాణం ఏంటని అడిగిన జయకి ఒక విధంగా దీనికి నువ్వే కారణం జయ రాత్రంతా నువ్వు చెప్పిన దాని గురించి ఆలోచన పల్లవి నిస్సహాయంగా తన ఇంటి వాళ్ళే మాటల తూటలతో పడుస్తుంటే వేరే దారి లేక జాబ్ వదిలేస్తోందేమో అనిపించింది అలాంటి పరిస్థితి నా కోడలికి రాకూడదని ఈ ప్రయాణం పెట్టుకున్నా అన్నట్టు నా కోడలికి స్కూల్లో టీచర్గా ఉద్యోగం వచ్చింది తను పిల్లలు అంతా కుదురుకునేంత వరకు కాస్త సాయంగా ఉందామని వెళ్తున్నాం అంది నిర్మల అయితే కొడుకింట్లో శాశ్వతంగా పని మనిషిగా చేరటానికి వెళ్తున్నామన్నమాట అయినా నేను పల్లవి గురించి అన్న దాంట్లో తప్పేముంది ఉక్రోషంగా అంది జయ జయ ఈ రోజుల్లో ఆడవాళ్ళకి ఉద్యోగం అనేది ఒక గుర్తింపు అవసరం మహిళా సాధికారత ఆర్థిక స్వావలంబన అని స్టేజీలెక్కి ప్రసంగాలు చేసేవాళ్ళు కూడా తమ దాకా వచ్చేసరికి తమ కోడలు ముందు ఇంట్లో వాళ్ళ అవసరాలు చూశాకే తన పని చేసుకోవాలని అనుకుంటున్నారు డబ్బు ఎంత సంపాదిస్తున్నాం అనే కన్నా కుటుంబ నిర్వహణలో తన కష్టార్జితం కూడా కలిసి ఉందన్న విషయం ఆ ఇంటి ఇల్లాలకి గొప్ప సంతృప్తి ఇస్తుంది ఆ ఉద్యోగం తన ఉనికి తన గౌరవం ఒకరి భార్యగానో లేక ఒకరి తల్లిగానో మాత్రమే కాకుండా కుటుంబంలో సమాజంలో తనకొచ్చే ఒక ప్రత్యేకమైన గుర్తింపు తన చదువుకు తగిన విలువ ఇచ్చే పనిని కష్టమైనా సరే ఎంతో ఇష్టంగా చేస్తుంది ఉద్యోగం చేస్తున్నంత మాత్రాన కుటుంబాన్ని నిర్లక్ష్యం చేస్తున్నట్టు కాదు పనిని కుటుంబాన్ని సమన్వయం చేసుకుంటూ ముందుకెళ్లే సవ్యసాచులు నేటితరం అమ్మాయిలు కానీ దానికి సరైన తోడ్పాటు కావాలి ఇక్కడ మనం చేసుకునే ఇంటి పనులే అక్కడ నేను చేస్తానన్నది ఆ మాత్రానికే నా కోడలు పిచ్చి పిల్ల తెగ సంబరపడిపోయింది నా వాళ్ళ కోసం నేను చేసే పనులు నీ దృష్టిలో నన్ను పని మనిషిని చేస్తే నిన్ను చూసి జాలిపడటం తప్ప నేను చేసేదేం లేదు ఒక చిన్న మాట సాయం ప్రేమగా ఒక పలకరింపు ఏ పరిస్థితిలోనైనా మీకు మేమున్నామనే భరోసా ఈ కాలం పిల్లలకిస్తే మన ఆస్తులేమీ కరిగిపోవు చురుగ్గా చెప్పింది నిర్మల కానీ ఉద్యోగం మానేయమని ఎప్పుడూ పల్లవికి ఆంక్షలు పెట్టలేదు ఇది తన సొంత నిర్ణయమే రోషన్ తగ్గలేదు జయకి జయ పల్లవి పని గురించి మాట్లాడేటప్పుడు నువ్వు చూపించే విముఖత మాటల్లో నిరసన తన సంపాదన పట్ల చిన్న చూపు నేనెప్పుడో గమనించాను పల్లవి గుర్తించి ఉండదనుకున్నావా కుటుంబమా ఉద్యోగమా లాంటి సంకటం వస్తే ఏ అమ్మాయి అయినా కుటుంబాన్నే కోరుకుంటుంది కానీ అంతరంగాల్లో ఏదో అసంతృప్తి అది కొండలా పెరిగి ఇప్పుడు మనం వింటున్న డిప్రెషన్ లాంటి మానసిక సమస్యలు అంతెందుకు పల్లవికి ఇల్లు చూసుకోవడం కష్టంగా ఉంది కాబట్టి నవీన్ని జాబ్ మానేసి ఇల్లు చూసుకోమని చెప్పగలమా మరి పల్లవికి మాత్రం ఆ పరిస్థితి ఎందుకు తన సంపాదనతో తను ఇష్టపడి కొనుక్కున్న చీర అహంతో అతిశయంతో నువ్వు ఇచ్చే నగల సాటి ఎప్పటికీ చెయ్యదు అది తన స్వాభిమానానికి సంబంధించింది దాన్ని తూట్లు పొడవడానికి ఒక్క పదునైన మాట చాలు మానసికంగా ఎంత నలిగిపోయి ఉండకపోతే తనకెంతో ఇష్టమైన ఉద్యోగం వదులుకోవడానికి పల్లవి సిద్ధపడి ఉంటుంది ఇష్టపూర్వకంగా వదిలేయటం వేరు వేరే దారి లేక వదిలేసుకోవటం వేరు ఇన్నాళ్ళు ఇది మీ కుటుంబ విషయమని నేను తలదూర్చలేదు కానీ నా కోడలికి అలాంటి ఇబ్బంది వస్తే నేనే దగ్గరుండి తనని ముందుకు నడిపిస్తాను అందుకే ఈ ప్రయాణం స్థిరంగా చెప్పి వెళ్ళిపోయింది నిర్మల తను ఎప్పుడు ఫోన్ చేసినా పల్లవి అనాసక్తిగా పొడి పొడిగా ఎందుకు మాట్లాడుతుందో ఎంత ఖరీదైన బహుమతులు ఇచ్చినా అభావంగా ఎందుకుంటుందో అర్థమైంది జయకి ఆ తప్పు ఎలా సరిదిద్దుకోవాలో నిర్మల మార్గం చూపింది కళ్ళకి పట్టిన అహప పొరలు తొలుగుతుండగా తన ఉద్యోగం మానద్దని తనకు సాయంగా వస్తున్నానని చెప్పడానికి పల్లవికి ఫోన్ కలిపింది జయ ఇంతటితో కథ సమాప్తం